హాయ్ అండి. పూజల్లో కొట్టే కొబ్బరికాయలతో ఈ విధంగా కొబ్బరి ఉండలు అయితే తయారు చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి, హెల్త్ కూడా మంచిది. దీనికోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసి పల్స్ మోడ్లో రెండు మూడు సార్లు రొటేట్ చేస్తే కొబ్బరి కూర అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి కూరతో కొబ్బరి ఉండలు అయితే తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి మందపాటి కడాయిని పెట్టుకుంటున్నాను. దీంట్లోని కొబ్బరి కూరని వేసుకొని కొబ్బరి కూర క్వాంటిటీకి సగం కంటే కాస్త ఎక్కువగా ఉండేలా బెల్లం క్వాంటిటీ కూడా ఉండేలా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మంటని లోటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరగా ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇది కాస్త వాటర్ రిలీజ్ చేసి ఇంకాస్త గట్టిపడిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసి దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా పట్టుకుంటే ఉండ అయిపోవాలన్నమాట. ఈజీగా అయిపోయింది కదా. ఇప్పుడు వీటితో కొబ్బరి ఉండలు అయితే చుట్టేసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిచ్చేసి కొబ్బరి ఉండలు చుట్టేసుకోవాలి. ఇలా చేసుకున్నా బాగుంటుంది, కాస్తంత నెయ్యి అద్దుకున్నా బాగుంటుంది. కొబ్బరి కూరని ఇలా డైరెక్ట్గా వేడి చేయడం వల్ల ఆయిల్ రిలీజ్ అయ్యి మనకి నెయ్యి అయితే అవసరం పడదనమాట. చూసారా ఎంత చక్కగా కుదిరాయో. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ట్రై చేస్తారా?